Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర తొంభై మూడవ భాగం. నిన్నెవడే లోపలికి రానిచ్చేది అనుకుంటూ అరవింద్ లోపలికి వెళ్ళిపోతే, అరవింద్ నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు అంటూ తన వెనకే వెళ్ళాడు ఆనంద్. నేత్ర మాటలకి ఇంకా తాగని కోపం ఆవేశంగా మారి ఆ రూంలో వస్తువులన్నింటినీ బద్దలు కొడుతుంటే, అరవింద్ ఏంట్రా ఇది అంటూ బలవంతంగా అతన్ని బెడ్ మీద కూర్చోబెట్టి, ఎందుకురా ఇంత కోపం? తను కూడా నీలాగే ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది. మనిషి అన్నాక ఏదో ఒక గుర్తింపు తెచ్చుకోవాలని ఎవరికైనా ఉంటుంది. అలాగే నేత్ర కూడా మంచి ఫ్యాషన్ డిజైనర్గా ఎదగాలనుకుంది. దానికి నువ్వు సపోర్ట్ చేస్తావేమోనన్న ఆశతో వాటిని చేంజ్ చేసింది. ఇందులో తన తప్పేముంది చెప్పు? తప్పేముందా? నాకిష్టం లేని పని చేయడం తప్పు కదా? నువ్వంటున్నావే అనవసరంగా లైఫ్ నాశనం చేసుకోకోని. ఆ ఆలోచన ఆవిడగారికి లేదు. ఎలాగైనా తన్ని నా భార్యగా ఇక్కడే ఉంచాలనుకున్నా. కానీ ఎప్పుడైతే నా బయట విషయాలు కూడా పట్టించుకుందో అప్పుడే నా భార్యగా అది అన్ఫిట్ అయిపోయింది. అలాంటిది నా ఇంట్లో కాదు, నా కళ్ళ ముందున్నా కూడా నేను సహించలేను. పొరపాటు పడుతున్నావురా, నేత్ర లేకుండా నువ్వు ఒక్క క్షణం కూడా ఉండలేవు. సైడ్కి నవ్వి, అది లేకపోతే నేను ఉండలేనా? పుట్టినప్పటి నుండి అదేమైనా నాతో ఉందా? అది కాదు అరవింద్, చిన్న గొడవ, నువ్వు పెద్దది చేయకు. నా మాట విను, ఒకసారి నేత్రతో మాట్లాడి ఇంటికి తీసుకురా. ఏంటి, దాన్ని నేను ఇంటికి తీసుకురావాలా? ఈ మాటలన్నీ వింటున్న అన్విత కన్నీళ్లతో అన్నయ్య అనగానే తన ఏడుపును చూసి విసుగ్గా, ఏంటి? వదిన చాలా మంచిదన్నయ్యా, నువ్వంటే తనకి చాలా ఇష్టం, తనని ఇంటికి తీసుకురా. ఏయ్ నోరు మూసుకొని, అదొచ్చి ఆరు నెలలే అయ్యింది. నువ్వు పుట్టినప్పటి నుండి నేను నీతో ఉన్నాను. నేనుండగా దాంతో నీకేంటి పని? ఇంకోసారి వదిన వంకాయ అంటూ నా ముందుకొచ్చావంటే చంపేస్తాననడంతో భయంతో ఏడుస్తూ వెళ్ళిపోయింది అన్విత. ఎందుకురా తన మీద కోపడతావు? చిన్నపిల్లైనా మీ ఇద్దరూ కలిసి ఉండాలని ఆలోచిస్తుంది. అది చిన్నపిల్ల కాదని ఈ మధ్య నాకు బాగా అర్థమైంది ఆనంద్. అందుకే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. కానీ అరవింద్, ఎనఫ్ ఆనంద్, ఇక నీకు టైం అయింది, బయలుదేరు. అలాగే ఈరోజు షోలో యూస్ చేసిన డిజైన్స్ ఏవి కూడా సేల్ అవ్వడానికి వెళ్ళలే వీల్లేదు. అదేంట్రా? వాటన్నిటినీ కాల్చి తగలబెట్టండి. నీకేమైనా పిచ్చిగాని పట్టిందా అరవింద్? అది చేసిన వాటిని నావని చెప్పుకునేంత సిగ్గులేని వాణ్ణి కాదు. Do what I say అని చెప్పి వెళ్ళిపోతే, కాలేజ్కి హాలిడేస్ ఇవ్వడంతో ఇంట్లోనే కూర్చుని ఏదో పేపర్ తిరిగేస్తున్న ప్రభాకర్కి శైలజ కాఫీ అందిస్తుంటే, ఏంటి శైలు ముఖమలా ఉంది? ఏం లేదండి, నేత్ర రెండు రోజుల నుండి ఫోన్ చేయలేదు. కూతురు నుండి ఫోన్ రాలేదంటే అది అక్కడ మనల్ని మర్చిపోయేంత సంతోషంగా ఉందని అర్థం. ఏమో బాధలో కూడా ఉండొచ్చుగా. బాధపడ్డానికి అక్కడ ఉండేది కేవలం తను, తన భర్త. ఇక బాధ పెట్టడానికి ఎవరున్నారు? జాబ్కి రెజ్యూమ్ ప్రిపేర్ చేస్తున్న నిక్కీ, మరి భర్తే బాధపడితే ఏం చేయాలి నాన్న? నిక్కీ, ఏంటా మాటలు? ఎందుకంత కోపం డాడ్? జస్ట్ క్లారిఫై కోసం అంటున్నా.
అక్క అంటూ చేతిలో నుండి పైనుండి లేచిన నిక్కీని చూసి డోర్ వైపు చూసిన ప్రభాకర్ శైలజలకి ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయిన కళ్ళతో మొహం మీద ఎర్రగా తేలిన చేతివేళ్ల గుర్తులతో లోపలికొచ్చిన నేత్రని చూడగానే శైలజ కంగారుగా, నేత్ర ఏమైంది? ఈ అవతారమేంటి? అక్కడ ఏం జరిగిందో అర్థం కాక నిన్నేనే అడిగేది, ఏం జరిగింది? ఆ ఇంటి నుండి వచ్చేశానమ్మా. ఏంటి వచ్చేశావా? కన్నీళ్లతో చూస్తూ అమ్మా అంటూ గట్టిగా శైలజని చుట్టుకొని ఏడుస్తుంటే దగ్గరికి వచ్చారు నిక్కీ ప్రభాకర్. అసలేమైంది నేత్ర, ఇంట్లో నుండి వచ్చేయడమేంటి అని గంభీరంగా ప్రభాకర్ అడగగానే మెడపట్టి గెంటేశాడు నాన్న. అక్కడే ఉండిన ఆత్మాభిమానాన్ని చంపుకోవడం ఇష్టం లేక వచ్చేశాను. ఏంటి గెంటేశాడా? అతను గెంటేసేంతలా నువ్వేం చేశావు? అదేంటి నాన్న, అక్క గెంటేశాడు అంటుంటే ఎందుకు గెంటేశాడు అంటావేంటి? ఎందుకంటే ఏ తప్పు చేయకుండా ఎవరిని ఎవ్వరూ బయటికి గెంటరు కాబట్టి. నువ్వు కాసేపు నోరు మూసుకో అని చెప్పి, చెప్పు నేత్ర, అరవింద్ నిన్ను గెంటేసేంతలా నువ్వేం చేశావు? అతనేం చేశాడు అని అడగాల్సింది పోయి నువ్వేం చేశావని అడుగుతున్నావా నాన్న? మాటలాపి ముందేం జరిగిందో చెప్పు. తనేం చేసిందో చెప్పగానే శరత్ నిక్కీ అని గచ్చి బుద్ధుందా నేత్ర నీకు? నిన్ను ఫ్యాషన్ డిజైనింగ్ చేయించింది కేవలం నువ్వు ఇష్టపడుతున్నావని, అంతే తప్ప నువ్వేదో ఉద్ధరిస్తావని కాదు. నేనేం తప్పు చేశాను నాన్న? అతనికి ఇష్టం లేని పని చేసింది కాక నీకంటే ఎత్తుకు ఎదిగి చూపిస్తానని మాటలతో రెచ్చగొట్టి మెడపట్టు గెంటే వరకు తెచ్చుకున్నావు. అదేంటండి అలా అంటారు? అదంత బాధలో ఉంటే మీరు. నువ్వు నోరు మూసుకో శైలు. చూడు నేత్ర, ఇప్పటికైనా మించిపోయింది లేదు. అరవింద్తో మాట్లాడి నిన్ను ఆ ఇంట్లో వదిలిపెట్టి వస్తాను పదా. ఆశ్చర్యంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నాన్న? నన్ను మెడపట్టుకుని గెంటేసిన ఇంటికి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నన్ను తీసుకెళ్తానంటున్నావు? నిన్ను కన్నా ఇదే ముఖంతో తీసుకెళ్తాను. ఎందుకంటే జరిగిన దాంట్లో నాకు అరవింద్ తప్పు కంటే నీ తప్పే ఎక్కువ కనిపిస్తుంది. మాటలాపి నోరు మూసుకుని పదా. నేను రాను. ఏంటి? ఆడదంటే ఏమాత్రం విలువలేని ఆ మనిషితో నేను కలిసి ఉండలేను. ఉండక ఏం చేస్తావు? చెప్పింది చేసి చూపిస్తాను అని పంతంగా అంటుంటే నేత్ర చెంప వాచిపోయేలా కొట్టాడు ప్రభాకర్. నాన్నా, నా కూతురు ఎలా ఉండకూడదనుకున్నానో నా భయాన్ని నిజం చేస్తూ ఇలా బరి తెగించావేంటే? చెంప మీద చెయ్యి పెట్టుకుని బాధగా మనసాక్షిని చంపుకుని అతనితో కలిసి ఉండమంటున్నావా నాన్నా? ఉండాలి, అప్పుడే ఈ సంఘంలో నీకంటూ ఓ గుర్తింపు ఉంటుంది. అయినా అతను చేయొద్దన్న పని చేసి ఇంతవరకు తెచ్చుకుంది నువ్వు. ఇక మాట్లాపి నోరు మూసుకుని పదా. ఏడుస్తూ, ఈ ఒక్క విషయం గురించి అయితే అసలు ఇంటి నుండి బయటకు వచ్చేదాన్నే కాదు నాన్న. అసలు అతను ఎలాంటి వాడో తెలుసా అంటూ అరవింద్ గురించి తను తెలుసుకున్నది చెప్పగానే నేను నమ్మను. ఏంటి ఇదంతా ఎవరో చెప్పిన కట్టు కథ, అంతే తప్ప అరవింద్ ఎప్పటికీ భార్యని కాదని మరో ఆడదాని కోసం చూడడు. నా మీద కంటే ఆరు నెలల ముందు పరిచయమైన అతని మీదే నమ్మకం ఎక్కువ నాన్న నీకు? అవును, అతనేంటో పూర్తిగా తెలుసుకున్నాకే మీ ఇద్దరికీ నేను పెళ్లి జరిపించాను నేత్ర.
నువ్వు తెలుసుకుంది అబద్ధం నాన్న. అరవింద్ ఒక రాక్షసుడు. నా విషయంలోనే కాదు, తమ్ముడు విషయంలో కూడా ఎంత రాక్షసంగా ప్రవర్తించాడో తెలుసా అంటూ జరిగింది చెప్పగానే పక్కనే ఉన్న నిక్కీ చెంపలు వాచిపోయేలా కొట్టాడు ప్రభాకర్. నేనే తప్పు చేయలేదు నాన్న, బావ కావాలని నా మీద నింద వేశాడు. కానీ అతని చెల్లిని నువ్వు ప్రేమించడం నిజమే కదా? అవునన్నట్టు తలూపితే ఇద్దరూ కలిసి నా పెంపకంలో ఇలాంటి మచ్చ తెచ్చారేంట్రా, ఛీ, మిమ్మల్ని కన్నందుకు నిజంగానే నేను బాధపడుతున్నాను అని, నేత్రా ముందు బయలుదేరు, అరవింద్తో నేను మాట్లాడతాను. నేను ఆ ఇంటికి వెళ్ళను నాన్న. నేను చెప్పినా వెళ్ళవా? ఏ క్షణమైతే అతన్ని సపోర్ట్ చేసి నా మీద చేయి చేసుకున్నావో ఆ క్షణమే నీ మీద గౌరవం కూడా చెదిరిపోయింది నాన్న. ఇప్పుడెవరేం చెప్పినా నేను వినను. కోపంగా, అయితే నా మాట విననప్పుడు నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు. నువ్వు ఇంట్లో ఉండాలి అంటే ఓ రెండు రోజులు అరవింద్ భార్యగా ఉండి వెళ్ళాలి తప్ప శాశ్వతంగా మొగుడిని వదిలేసి పుట్టింట్లో ఉంటాను అంటే నా ఇంట్లో నీకెప్పటికీ స్థానం లేదు. బయటికి వెళ్ళిపో. షా ఆశ్చర్యంగా నాన్న ఏడుస్తూ, ఏం మాట్లాడుతున్నారండి? పుట్టెడు దుఃఖంలో కూతురు ఇంటికి వస్తే నిర్దాక్షిణ్యంగా బయటికెళ్ళమంటారా? అదొచ్చింది చుట్టపు చూపుగా కాదు శైలజ. డాడీ, అక్కకి కాస్త టైం ఇవ్వండి. ఇస్తామన్నా మీ అక్క మనసు మారేలా లేదు నీకి. తన ఇంట్లో ఉండాలి అంటే అరవింద్ దగ్గరికి శాశ్వతంగా వెళ్లాల్సి ఉంటుంది. అది కాదండి, ఒకసారి తనేం చెప్తుందో. గంభీరంగా, అమ్మా నా గురించి ఎవ్వరూ మాట్లాడాల్సిన అవసరం లేదు. చాలా thanks నాన్న. భర్త ఇంట్లో నుండి గెంటేస్తే నా బాధను అర్థం చేసుకునైనా మా నాన్న నాకు సపోర్ట్ చేస్తారని వచ్చిన నాకు చాలా మంచి బహుమతినిచ్చావు. నా గురించి నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ప్రాణమైనా తీసుకుంటాను, కానీ మీ ఇంటి గడ్మం కూడా ఇక తొక్కను. Thanks అని చేతులు జోడించి కన్నీళ్లతో వెళ్ళిపోతుంటే నేత్ర అంటూ వెళ్ళబోతున్న శైలజ నిక్కీలను నన్ను కాదని వెళ్తే మీరు కూడా దాంతోపాటు వెళ్లాల్సి ఉంటుంది అనడంతో అక్కడే ఆగిపోయారు. పైకెంత గంభీరంగా ఉన్న కూతుర్ని చూస్తున్న ప్రభాకర్కి కళ్ళల్లో నీళ్లు చెమ్ముతుంటే తన రూంలోకి వెళ్ళి అరవింద్కి కాల్ చేశాడు. నేత్ర, ఆయన మాటలు పట్టించుకోకు, ఆయనతో నేను మాట్లాడతాను, ముందు నువ్వు లోపలికి రా అంటున్నా. వద్దమ్మా, ఈ ఇంట్లో నా స్థానం ఏంటో పూర్తిగా అర్థమైంది. నా కోసం ఆలోచించి మీరు బాధపడకండి, నన్ను నేను చూసుకోగలను అంటూ అడుగులేస్తుంటే, ఆగవే, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికైనా కానీ నీ భర్త అన్నట్టు అన్నీ చంపుకొని మృగం లాంటి ఆ మనిషితో కాపురం మాత్రం చెయ్యను. అక్క, పోనీ కొద్ది రోజులు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. వద్దు నీకి, నువ్వు నన్ను కేర్ చేస్తున్నావని తెలిస్తే నిన్ను కూడా ఇంట్లో నుంచి గెంటేస్తాడు నాన్న. నన్ను నేను చూసుకోగలను, అనుకున్నది సాధించను గలను అని పంతంగా చెప్పి కన్నీళ్లతో ఆ ఇంటి గడప దాటింది నేత్ర. వెళ్తున్న తనని బాధగా చూస్తుండిపోయారు శైలజ నిక్కీలు. తన పయనమెటో గమ్యం ఎటువైపో అర్థం కాక నడి రోడ్డు మీద నిలబడిన నేత్రకి నడిసంద్రంలో చిక్కుకున్నట్టే అనిపిస్తుంటే రోడ్డుని కూడా మర్చిపోయి గుండె పగిలేలా ఏడుస్తూ ఉండిపోయింది.